నమస్తే సార్, మీ పేరండి?
మాది సూర్యనారాయణ, నా పేరు సూర్యనారాయణ, మండపేట, శ్రీకోరం పంచాయతీ, గార మండలం, శ్రీకాకుళం జిల్లా.
ఏ ఊరండి మీది? మరి ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, మరి సార్ ఎవరు కోటేద్దాం అనుకున్నారు?
చంద్రబాబు నాయుడికి.
చంద్రబాబు నాయుడు. ఎందుకని చంద్రబాబు నాయుడు కోటేద్దాం అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు అమరావతి, పోలవరము ఆయనే సరైన ముఖ్యమంత్రి కట్టడానికి, అంతే. వేరే వాళ్ళు ఎవరు కట్టలేరు. జగన్ కానీ pawan kalyan కానీ, pawan kalyan పిచ్చోడు, జగన్కి అంత అనుభవం లేదు. సీనియర్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నాకు తెలుగుదేశంలో
నాలుగున్నర మరి నాలుగున్నర సంవత్సరాలు ఆయన పనితీరు ఏ విధంగా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. పెన్షన్ కానీ, మరి మహిళలకు కానీ, రైతు రుణమాఫీలు కానీ, రైతు పంట నష్టాలు కానీ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. పోలవరం కానీ, అమరావతి కానీ ఈరోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి సరైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆయన వస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ అంటే చంద్రబాబు నాయుడు గారు అని మనం చెప్పుకోదగిన ముఖ్యమంత్రి ఆయనే. ఈ పంతొమ్మిది వందల ఎన్నికల్లో ఆయనకి అందరూ ఓట్లేసి గెలిపిస్తాం.
Thank you అండి.